ఎవరాళ్ళు పూజ చేయమంటే దొంగ
హర హర మహాదేవ శంభో శంకర.
ఓ చెంబాడ పెట్టి కదరెత్తుకుపోయి
ఆగో పాడబడ్డ గుడి కాడనమ్మా. అయ్యో
ఏయ్
కన్న తల్లి ఏనాడు నీలావతి దేవి పూజలు చేస్తున్నదో ఆగో వచ్చిన జంగమయ్యను చూస్తే ఆనాడు కన్న తల్లి చూడు, ఓ నాయనా జంగమయ్యా, ఇవల్ల నా వేడిగా శివా తండ్రి, ఓ నాయన జంగమయ్యో, నిన్ను చూస్తూ ఉంటే నానా నా తండ్రి తండ్రోల కనబడుతున్నవే అయ్యో, ఇవల్ల నాకచ్చిన బాధ నేను చెప్పుకుంటానా అని ఆనాడు కన్న తల్లి వచ్చిన జంగమయ్యను చూస్తే తండ్రి అయ్యవో జంగమయ్యా జంగమయ్యో,
బిడ్డ
అయ్యా ఓ సంగమయ్యా సంగమయ్యా,
నా అయ్యరావు జంగమయ్యా జంగమయ్యా,
అయ్యరావు సంగమయ్యా సంగమయ్యా,
ఏమంటే చెప్పవాలే జంగమయ్యో,
నేను ఏమంటే చెప్పవాలే సంగమయ్యా,
ఇక నేను ఎందుకు సంగమయ్యా,
సంగమయ్యా
అయ్యా నేనెందు వదనయ్యా సంగమయ్యా,
నా పాద మీద మన్నువాడా జంగమయ్యో, నా పాద మీద దుమ్మువాడా జంగమయ్యా, ఓ నాయన్న జంగమయ్యా, ఏమంటే
నా పాద మీద మన్నువాడా సంగమయ్యా, పాద మీద దుమ్మువాడా సంగమయ్యా.
బిడ్డ
చెప్పాల తండ్రి, ఇవల్ల నీ కన్న బిడ్డోల ఉన్న నాయన్నో, నువ్వు నా కన్న తండ్రోల ఉన్నవే. ఆగో నా రాజ్యము నా దేశం అంటే మదనాపురి పట్టణము తండ్రి. ఆగో మదనాపురి పట్టణాన్ని పరిపాలన చేసేటి వాడు నా చేసుకున్న భరత ఉగ్రసేన మహారాజు తండ్రి. నా పేరు నీలావతి దేవంటారయ్యా. మా బాబగారి కడుపులో నా తంగవయ్యో, నాకు ఇద్దరు బిడ్డలయ్యా ఓ నాయనా,
నా బాబగారి కడుపులో నా సంగమయ్యా, నాకు ఇద్దరు బిడ్డలయ్యా ఓ నాయనా,
ఇద్దరు బిడ్డల తోడా సంగమయ్యో, నాకు కొడుకు కావాలనా నీ ఓ నాయనా,
నా ఇద్దరు బిడ్డలతో నా సంగమయ్యా, నాకు కొడుకులు కావాలని ఓ నాయనా,
ఈ పాడబడ్డ గుళ్ళలో నా సంగమయ్యో, ఇక నేను పూజ చేసినానే సంగమయ్యా,
వాడవట గుళ్ళలో నా సంగమయ్యా, నేను పూజ చేసినానే సంగమయ్యా,
నా పూజ మెచ్చినావా ఓ నాయనా,
నువ్వు నా పూజ మెచ్చినావా ఓ నాయనా,
ఇక నా వేడికొచ్చినావా సంగమయ్యో,
నువ్వు నా వేడికి వచ్చినావా సంగమయ్యా,
నానా అగో నా పాపగారి కడుపు లోపల తండ్రి నాకు ఇద్దరు బిడ్డలు ఉన్నారయ్యా.
ఏయ్
ఇద్దరు బిడ్డల తోడనారా నాకు కొడుకులు కావాలనా అని ఈ పాడుబడ్డ గుళ్ళల్లా నేను పూజ చేస్తున్న తండ్రి, నా పూజ మెచ్చి నా వేడికి వచ్చినవు గనక అగో ఈ శివ నా కడుపు లోపల కొడుకుల సంతానం ఇయ్యాల తండ్రి, లేకపోతే ఈ పాడుబడ్డ గుడి లోపల నాయనా నా ప్రాణము తీసుకుంటా రంగమయ్యో,
నా ప్రాణం వల్ల తీసుకుంటా సంగమయ్యా,
నా ప్రాణం వల్ల తీసుకుంటా ఓ నాయనా,
నా ప్రాణం తీసుకుంటావో నాయనా.
అయ్యయ్యన బిడ్డారో నాదై బిడ్డారో,
అయ్యయ్యన బిడ్డారా నాదై బిడ్డారా,
అయ్యన బిడ్డారో దాయై బిడ్డారో,
అయ్యన బిడ్డారా దై దై బిడ్డారా,
ఇక బిడ్డరాయ కన్న బిడ్డ నా బిడ్డో
బిడ్డరావు కన్న బిడ్డ నా బిడ్డ.
బిడ్డ నీలావతి దేవి.
ఆ
ఇద్దరు బిడ్డల తోడ కొడుకు లేకపోతే చచ్చిపోతానన్నావు నా బిడ్డ.
ఆ
సత్తా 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 అని అంటున్నావు నా బిడ్డ.
ఆ
సత్తా బట్టి నేను దావని చోటలు ఎవరమ్మా?
ఆ
ఆగో బ్రతుకుదామన్నా ఇంకొక పదేళ్ళు ఎక్కువ బ్రతకని చోటలు ఎవరు?
ఆ
ఏ మానవునికైనా
ఏయ్
నిందలేనిదే పొందకూడదు అని అంటారు.
ఆ
దేవుడు తీసుకుపోంగా ఏదన్నా ఒక్క నింద పెట్టి దేవుడు కోరుకోని పోతాడాట.
ఆ
నువ్వు గక్కడ దత్తవురా అంటే దేవుడు గిక్కడి నుంచి తొప్పుకోని పోతాడాట.
ఆ
నీ యొక్క వంటలు కొందరు పొద్దుగాల లేవంగానే దేవునికి మొక్కుదరాట.
ఏమని?
ఏమని?
ఆ
ఓరి దేవుడా ఎవడాల రాజన్న కోరెల్లి మల్లన్న బోదల మల్లన్న సమ్మవ సారమ్మ నీ పాంచరు రా దేవుడు. నాకు నలుగురు కొడుకులు ఉన్నారు, నలుగురు కోడళ్ళు ఉన్నారు దేవుడా. మనవలు మనవరాళ్ళు మత్తు ఉన్నారు, పేడ పెళ్ళు ఇల్లే ఇరవై ఎకరాల భూమి ఉన్నది, బస్టాండ్లో ఓ మంచి బంగులు ఉన్నది. కొడుకులు కోడళ్ళు బిడ్డలు వాళ్ళు మనవలు మనవరాళ్ళు మత్తు కరుచుకుంటున్నారు దేవుడా. ఇంకొక పదేళ్ళు ఎక్కువ బతికి దేవుడన్నా పండు అయ్యేదాకా తింటారు కొందరు మొక్కుతారాట. ఇంకో కొందరు ఏమని మొక్కుతారో ఎరికేనా? ఏమని? ఓరి దేవుడో ఎవడాల రాజుకోని గుడిగుంట వారు నీ గుళ్ళ మన్ను అయ్యరో. ఎంతమంది కొడుకులున్నా ఏం పరమారే ఎవడాల రాజన్న, ఎంతమంది కొడుకులు కోడళ్ళు ఉన్నా ఏం పరమాయరో ఓదల వల్లన్నా. మేము పాసు పండు పెట్టుకొని సంపాదిస్తే బంగారి పండు పెట్టుకొని బాడుకావులు బగ్గ తింటారు. మమ్మల్ని ఏ కొడుకు అంతలేడు, ఏ కోడలిగా అంతలేదు. ఎందుకు మా జీవితము వ్యర్థము? మమ్మల్ని జప్పనగొత్తమని కొందరు మొక్కుతారాట. కొంటవమ్మంటే కొంట పోవటానికి మేనత్త కొడుకు కాదు మేన ముద్ర బావగాడే నాకన్న బిడ్డ. పండు వండిన నాడు ఆకురారగ మారది గురిగిరాయి పోసుకొని కుంద చేసుకున్న ఎప్పుడు ఊకరటోడి కాదు. మనం చచ్చిన నాడు మన బుడ్డి మీద మూడు కొత్తల మొలదారం కూడా ఉండదు నా బిడ్డ. నా బిడ్డ నీలావతి దేవి కొడుకులు లేకపోతే బాధపడుతున్నావు నా బిడ్డ.
అవును తండ్రి.
నీ కడుపులో బట్ట నేను ఎట్లా చెప్పాలి కన్న బిడ్డకు? ఆగు ఆనాడు చూసిన లోకాల శంకరుడు నా బిడ్డ రెండు కాళ్ళు దగ్గర పెట్టు నా బిడ్డ, రెండు చేతులు జోడించి నా బిడ్డ, కాకోల కన్ను మూసి బిడ్డోల నోరు తెస్తే నీ కడుపులో బట్ట మల్ల బిడ్డను ఓడిగడతానంటున్నాడు శంకరుడు.
ఆయ్ రమ.
లోకాల శంకరుడు ఆనాడు రోజులో బిడ్డ సంతాన బలం పట్టుకున్నాడు.
ఆ ఆ
లోకాల శంకరుడు ఆగో కన్న బిడ్డకు బిడ్డ నోడి కడుతున్నాడయ్యా ఓ పెద్దలారో.
ఆయ్ రమ.
నా సపట్లు కొట్టు అంటే ఎవరు కొడతారు బిడ్డో బిడ్డో.
ఏ
సప్పట్లు కొట్టే కాలం పేడ పెళ్ళి ఊళ్ళో సత్తనాశనం అయిపోయిందిరా నా కన్న కొడుకా.
అయిపోయింది, మొత్తం సత్యనాశనం అయింది.
ఆయ్ రమ.
నీతి కన్నవ లేదు బిడ్డ, పెళ్ళింట నీతి బట్టలు కట్టుకొని నీతి మాటలు చెప్తా అదే ఎవరింటున్నారు.
ఆ
అదే ఇరవై వేల కల టీవీ లోపట ఇంతింత షెడ్డీలు ఇంతింత మిడ్డీలు వేసుకొని
ఆ
అబ్బా చేస్తే
డిస్కో డాన్స్ చేస్తా చూస్తారు.
ఆ
అట్లా కాకుండా ఆరు గంటల మొదలు పెడితే పదే రాక సీరియల్ లేనాయే.
ఆ
రాజుగారి కూతుర్లు, రంగయ్య పదాలు, చక్రవాతము, నా మొగుడు నాకే సొంతము, కోడల కోడల కొడుకు పెళ్ళమా, గిడవంటి సీరియళ్ళ కాడ కూర్చొని సప్పట్లు కొట్టుమంటే కొడుతున్నారు.
ఆ ఆ
గాని కథల కాడికి వచ్చి సప్పట్లు ఎవరు కొడతలేరు రా నాకన్న కొడుకు.
ఆ ఆయ్ రమ.
పొద్దు పొద్దున్నాక సెల్లల్ల సెలకల్ల కాయ కష్టం వేసి ఇంటికి వచ్చిందనుకో, చేతుల్లో ఏడన్నా ఉండరు, అప్పుల కన్నా ఎవడెత్తరు.
ఆ ఆ
ఆ కాళ్ళు కడగరు, చేతులు కడగరు, నెత్తికి సవరే చక్కగా ఉంటది.
ఆ
కానీ గద్ద బూరు లేచినట్టు లేస్తుంది.
ఆ
అత్తరత్తర ముదుగాలు టీవీ రిమోట్ పడతారు, టీవీ స్విచ్ ఆన్ చేస్తారు, కాలు మీద కాలు వేసుకొని సీరియల్ల మీద సీరియల్ చూస్తారు.
ఆ
ఒకవేళ సీరియల్ నడవంగా పుష్కర కరెంటు అయిందనుకో, కరెంటోనుకున్న తిట్లు ఊరి తిరిగే కుక్క గుండయే నా తల్లులారో.
ఆ ఆయ్ రమ.
అయినా చేతులున్నోళ్ళైతే సపోర్ట్లు కొడతారు, చేతులు లేనోళ్ళైతే తప్పుడెక్కనే కూర్చుంటారు.
ఆ ఆ ఆ ఆ ఆ
ఎవరికైతే చేతులు ఉన్నాయో, ఎవరైతే సప్పట్లు కొడతారో కొట్టనోళ్ళందరూ ఎవడాల కాడ బుచ్చగల్ల అయి తిరుగుతారా.
ఆ
లోకాల శంకరుడు కన్న బిడ్డకు ఏనాడు బిడ్డను అడిగట్టిండు.
ఆ
అగదూడు బిడ్డ శటంగు తందాని శట శటాని చెప్ప దెబ్బ కొట్టి
ఆ
ఎండి కొండలకు దేవుడు పోతున్నాడు,
ఇక ఎండి కొండలకు దేవుడు పోతున్నాడు,
ఎండి కొండలకు దేవుడు పోతున్నాడు.
ఎండి కొండలకు దేవుడు పోతున్నాడు.
ఏకు తమ్ము దూరాన వేములవాడ దగ్గర తొవ్వలా, ఇక తొవ్వల ముళ్ళున్నదా అని చెప్పవే రాజన్న, దారిల ముళ్ళున్నదా అని చెప్పవే రాజన్న.
చెప్పరే రాజన్న, దారిల ముళ్ళున్నదాని చెప్పరే రాజన్న.
ఏ ఏకు తమ్ము దూరాన వేములవాడ దగ్గర తొవ్వల ముళ్ళున్నదా అని చెప్పవే రాజన్న, దారిల ముళ్ళు చెప్పవే రాజన్న.
దగ్గర ముళ్ళున్నదాని చెప్పరే రాజన్న.
ఏ పిల్లకెళ్ళి నువ్వు వంగరో రాజన్న, ఏ పిల్లని అనుకున్నవా రాజన్న, ఏ పిల్లకెళ్ళి నువ్వు వంగరో రాజన్న, ఏ అన్నని అనుకున్నవా రాజన్న, ఏ లింగాల రూపాయి ఎట్టివే రాజన్న, లింగాల రూపాయి ఎట్టివే రాజన్న, నీగుళ్ళ పూజలు వట్టివే రాజన్న,
నీళ్ళ పూజ
స్తంభాన కూడా మొక్కులంటివే రాజన్న.
కుంభాన కోడమ కులంటి వారాజన్న
ఇక ఎండి కొండలకు దేవుడు వస్తున్నాడు,
ఎండి కొండలకు దేవుడు వస్తున్నాడా,
ఎండి కొండలకు దేవుడు వస్తున్నాడు.
ఎండి కొండలకు దేవుడు వస్తున్నాడా.
ఆగో భగవంతుడు శంకరుడు ఎండి కొండకు చేరవచ్చిండు.
ఆ
రామ రామ.
ఆ
పాడుబడ్డ గుడి కాడ కన్న తల్లి నీలావతి దేవి కడుపు లోపల భగవంతుడే వచ్చి ఏనాడైనా గాని సంతానం వేస్తున్నాని దేవుడు. ఆగో భగవంతుడు లోకాల శంకరుడు ఆ పాడబడ్డ గుడి లోపల అమ్మవారు నీలవాతి ఇద్దరి ఆడబిడ్డలతోడ నాకు కొడుకు కావాలని ఏనాడు ఆ పూజలు చేస్తున్నదో, పూజలు చేసిన గడియ లోపల చూడుండ్రి ఆ భగవంతుడే వచ్చి ఆ యొక్క అడవిళ్ళతోటి ఏమన్నాడు, నా బిడ్డ ఎంతైనా గాని నీ కడుపు లోపల ఇద్దరు బిడ్డలాని ఒక కొడుకు కావాలా అని పూజలు చేస్తున్నావమ్మా, కానీ దీని కడుపు లోపల ఇద్దరు ఆడబిడ్డలతోడ మళ్ళా బిడ్డ పుట్టేదే ఉన్నది కానీ కొడుకు పుట్టేది లేకపాయే.
ఆ ఆ ఆ ఆ
ముగ్గురు బిడ్డలు అయిన తర్వాత లేని బాధలు వస్తాయి, దీనికి లేని కష్టం వస్తుంది. ఆగో లేని కొడుకును నేను ఎట్లా దీనికి సంతానం వెయ్యాలి అని భగవంతుడు లోకాల శంకరుడు అబద్ధమాడి ఆడపిల్లను చూసి ఏమన్నాడు, నా బిడ్డ నీలావతి దేవి నీ కడుపు లోపల ఇద్దరాడి బిడ్డలు పుట్టినాక మూడు ఒకదైనా కానీ ఆడి యొక్క కొడుకు కావాలని నువ్వెప్పుడు వచ్చినావో ఆగో ఏనాడు నీకు అందమైన కొడుకు పుడతాడా అని నీకు వచ్చిన బాధేమి లేదు, వచ్చిన శరేము లేదు. ఆగో నీ కడుపు లోపల అందమైన కొడుకు పుడతాడా అని ఆగో బిడ్డ బలమేసిపోయిండు సర్వేశ్వరుడేమో. కన్న తల్లి ఏనాడు జంగమయ్య అన్న మాటలు నమ్మింది. ఇక నాకు వచ్చిన బాధేమి లేదు, నా కడుపు లోపల ఇద్దరాడి బిడ్డలున్నారు, ఆగో ఎంతైనా ఇద్దరాడి బిడ్డలతోడ నాకు మాత్రం అనగా కొడుకు పుడతాడు, ఇక నాకు వచ్చిన చింతేమి లేదనుకున్నది. గాని భగవంతుడు ఏనాడు కొడుకు పుడతాడని చెప్పి ఆడబిడ్డ సంతానం వేసిన సంగతి తెలుసుకోలేదు. కొడుకని నమ్మింది తల్లి సంబరపడకుంటా సంతోషపడకుంటా ఏడేడు మేడలకు పోతానా అని ఆగో ఎట్లా బయలుదేరి వస్తున్నదయ్యా ఓ పెద్దలారా, ఎట్లా పోతున్నది? ఉన్నాపు వెన్నెల వలలో పూసి కాయంగా, అమాస వెన్నెల వలలో ఆగి కాయంగా.
వెన్నెల వలలో పూసికాయంగా, అమాస వెన్నెల వలలో ఆగికాయంగా,
అరెరెరే అయ్యో పునాపు వెన్నెల వలలో పూసి కాయంగా, అమాస వెన్నెల వలలో ఆగి కాయంగా.
వెన్నెల వలలో పూసికాయంగా, అమాస వెన్నెల వలలో ఆగికాయంగా,
ఇక పిలకాయ వలలో బియ్యము పోసి రమాని పిలిచేనా వలలో రమరసాని.
వెన్నెల వలలో పూసికాయంగా, అమాస వెన్నెల వలలో ఆగికాయంగా,
ఇక దేశ దేశాలు తిరిగి వలలో దేశాలు తిరిగి దేశంలో నేను చూసి వలలో దేవాకాంతలను.
వెన్నెల వలలో పూసికాయంగా, అమాస వెన్నెల వలలో ఆగికాయంగా,
దేశ దేశాలు తిరిగి వలలో దేశాలు తిరిగి దేశంలో నేను చూసి వలలో దేవాకాంతలను.
వెన్నెల వలలో పూసికాయంగా, అమాస వెన్నెల వలలో ఆగికాయంగా,
లోగిళ్ళ వేటికి వలలో బాల వచ్చేనా ఏమని వాడాను తల్లి మాటలు అంటారు.
వెన్నెల వలలో పూసికాయంగా, అమాస వెన్నెల వలలో ఆగికాయంగా.
ఏడేడు మేడలకు కలియేడు మిద్దళ్లకు ఏనాడు వచ్చిందో అమ్మవారు నీలావతి దేవికి ఫలము తిన్న కన్న తల్లికి అందుకే అంటారు కళ్యాణం వచ్చిన ఆగదో అంటారు, కక్కచ్చిన మరి సాగబోదో అంటారు. కన్న తల్లికి ఏడంత్రాల మారు లోపల చూడుండ్రి ఏనాడు ఆ నీలావతి దేవికి
చల్ చల్
అమ్మ ఒకటే గడియల మాయమ్మ ఒకరిద్దరు పుట్టెనమ్మా.
ఒకటేసి గడియల మాయమ్మ, ఒకరిద్దరు గానమాయే,
ఒకటేసి గడియలోన ఒకరిల్లు గణమాయే,
ఒకటేసి గడియలోన ఒకరిల్లు గానమాయే,
రెండేసి గడియలోన రేగు వల్ల ఓరెనమ్మా,
రేగు వల్ల పొద్దుగోరే
రెండేసి గడియలోన రేగు వల్ల ఓరని కొమ్మ,
మూడేసి గడియలోన ముద్దాయే పిండమైనా,
ముద్దాయే పిండమేమో
మూడేసి గడియలోన ముద్దాయే పిండమేనా,
నాలుగేసి గడియలోన నవసంతులు వాసల కొమ్మ,
నవతంతులు
నాలుగేసి గడియలోన నవతంతులు ఆడకొమ్మ,
నాలుగేసి గడియలోన నవసంతులు వాసల కొమ్మ, ఐదేసి గడియల మాయమ్మ అవసుల్లో పోసినమ్మా.
ఐదేసి గడియల మాయమ్మ, ఐదులో పోషణగా
ఐదేసి గడియలోన ఆవుతుళ్ళు ఓసరకొమ్మ,
ఐదేసి గడియలోన ఐదులో వచ్చిన కొమ్మ
ఐదేసి గడియలోన ఆవుతుళ్ళు ఓసరకొమ్మ.
ఐదేసి గడియలోన ఐదులో వచ్చిన కొమ్మ.
ఏనాడు కన్న తల్లికి ఆ మాట ఈ మాట గడియలాగుతాయా గంటలాగుతాయా? కన్న తల్లికి ఇంత ఇంత తొమ్మిది మాసాలు ఏనాడు నిండవచ్చను.
ఆ
తొమ్మిది మాసాలల్లా ఎడమకున్న పిండము కుడికి తిరిగే, కుడికున్న పిండము ఎడమ తిరుగుతున్నది.
ఆ
అయ్యో అమ్మమ్మ ఇక తాళలేనే, అమ్మ క్షణమైతేనే బ్రతుకదాలా, అమ్మమ్మ ఇక తాళలేను.
అమ్మమ్మ
అయ్యో క్షణమైతే బ్రతుకజాలా అమ్మమ్మ ఇక తాళలేను.
ఎంత రంగుల పిండమమ్మ నా ఎదరమ్ముకెక్కేనే కొమ్మ, ఎంత రంగుల పిండమమ్మ.
చాలా పెద్ద
రాముల నేనే విశేషు శివా దేవుడ నేనందువారా,
మా అటు చూడు, ఏమి చూస్తాను?
రాముల నేనే విశేషు.
మూసుకో కలువు.
శివదేవుడనేనందువారా రాముల నేనే విచేతు.
కోడెల్లి మల్లయ్య దేవా నాకు కొడుకుడితే పేరు వెడదా.
అటు చూడే అగో నవ్వుతాను నవ్వుతాను పోతున్నా నవ్వుతాను కొండగట్టు పచ్చి.
అడు
అటు చూడు, మొత్తం ముందరికి చూస్తాను. దేవుడా, ఓ దేవుళ్ళకు మా మొక్కుతాన్న వాయు ఈయన ఇజ్జత్ ఇస్తాడు, మొత్తం చూసిండు, నాశనం చేసిండు.
అమ్మా ఓ దాసి గా దేవుళ్ళకు మొక్కరా అదే.
ఆ
ఆ ఓ పిల్లగా అటు చూడు. అయ్యో ఏ చూసి పాడవాడా, మొదటి నుంచి గిట్టే చూసి నాశనం చేసి నా సంసారం.
ఆటలుతారా
అమ్మా దాసి,
ఆ
ఓ
అబ్బా నువ్వు ఎట్లా చేసి దేవుళ్ళ కన్నా మొక్క రాదయ్యన్నయ్య, బాగా నీకు బాగా మోమాటం అవుతుంది.
మొక్కుతాన్నావా? కోయిలేరు దేవి కోడిని కోస్తా, ఎవలాడ రాజుల కుండపోతున్నా చేస్తా, మేడార సమ్మ దూరపట్ట పెడతా.
ఆ
తల్లి
నలవొక్క అన్ని తిర్రమర్రంటాను మేమే.
అంతేనా?
ఆ
తల్లి పిల్ల చల్లగా ఉండేది ఉంటే ఇక మా ఆవుని తీసుకుపోయి ఇక ఎవలాడ కలగ చేసేద్దాం.
ఆ లింగానికా
అటు చూడు ఆ పిల్లగా మొత్తం చూసిండు.
ఆటలుతారా?
బా
నా నడుములో కలకలకు వారే, నా ఒళ్ళంతా తలు తల్లు వారే, నడుములో కలకలకు వారే.
మొత్తం చూస్తాను.
వాళ్ళంతా జల్లువానే నడుముల కలుకలుకువానే
ఇలా చెప్తారు నా ఒళ్ళంతా తలు తల్లు వారే, నడుములో కలకలకు వారే.
వాళ్ళంతా జల్లువానే నడుముల కల్ల కల్ల కుమారే.
ఓ కోరెల్లి మల్లయ్య దేవా, నాకు కొడుకు పుడితే పేరు పెడతా, కోరెల్లి మల్లయ్య దేవా,
అటు రెండు ఏమని కనబడాలన్నా
నాకు కొడుకు పుడితే పేరు పెడతా కోరల్లి మల్లయ్య దేవా.
నాకు కొడుకు పుడితే పేరు పెడతా, కోరెల్లి మల్లన్న దేవా.
నాకు కొడుకు పుడితే పేరు పెడతా కోరల్లి మల్లన్న దేవా.
కన్న తల్లికి నా ఇంద కూసుంటే కున్న మామిడి సందము, లేత లేత మామిడి సందము.
ఆ
ఏలు అరణమదే ఎలకు మహారాజా,
అరవదేవో ఎలకు మహారాజా,
ఎలకు మహారాజా, రాజు మహారాజా.
ఎలకు మహారాజా, ఎలకు మహారాజా. చాల్వాయి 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 చాల్వాయి.
మంతులు యారు రామ రామ, ఇక బయటనే పడవట్టే రామ రామ,
మందరహరి విల్లా రామ రామ, బయలాన బల రామ రామ.
బాల బయట పడుతున్నదే.
ఏ
నాకు పట్టుకోమని ఇట్లా లోపలికి తొంగి తొంగి చూస్తాను.
ఆ ఆ
ఏం కనబడ్డదో ఏం చేస్తో. ఆ ఏడంత్రాల మాల లోపల కన్న తల్లి నీలవాతికి ఇద్దరు బిడ్డల తోడ మల్ల బిడ్డ పుట్టింది.
ఆ ఆ
ఓ తల్లులారా,
ఆ రామ
కొడుకు బలవాని వెళ్ళిపోతే మల్ల బిడ్డ పుట్టే
ఆ
ఏడుగురు దాసర్లకు గుండెలకు బెల్లు వల్ల కార్యాలు సల్లు వల్లయి.
ఆ
ఆ పుట్టిన బిడ్డను ఏడుగురు దాసర్లు ఎత్తుకున్నారు.
ఆ
ఆ బిడ్డ ఎట్లా ఉన్నది? పొడిచేడు పొద్దులు మెరిగేడు తీయోల పున్నపు ఎన్నీల పూసిన తంగడోలే అరవై ఆరు వస్త్రేఖలు, ముప్పై ఆరు చంద్రరేఖలు, చెంపల చెక్కుడద్దాలు, కళ్ళు కలవరేఖలు, బొమ్మలే సింగిడీలు,
ఆ ఆ ఆ
అరవై కోట్ల ఆడళ్ళ అందమంతా ఆడవిల్ల ఒంటి మీద ఉన్నది.
ఆ
ఆమె ఇప్పటికైనా అప్పటికైనా అందరూ కరకర కరకర పొద్దు పొడవంగా ఎవరైతే ఉడతారో వాళ్ళ ముఖాలు నిండు తేజస్సుని కలతోని ఉట్టి పడతాయట.
ఆ ఆ
ఆమె చీకట్ల రాత్రి పుట్టిన ముఖాలన్నీ మబ్బు మబ్బు పాడైతాయట.
ఆ ఆ
కథ కాడికి వచ్చినాక నీరు తెచ్చినాక గట్ల వండుకుంటారట రాత్రి పుట్టినోళ్ళు.
ఆయ్ రమ
ఏడంత్రాల మాల లోపల జాలాడి బండల్ల నీలాడి రేవున అల్లల్లో అల్లనేరల్లో ఇక అల్లల్లో అలనేరల్లో వాళ్ళు ఏడుగురు దాసు అల్లల్లో అలనేరల్లో
ఆ అల్లల్లో అరనేరల్లో అల్లల్లో అరనేరల్లో ఎడగురు రాదా శివంతుల అల్లల్లో అరనేరల్లో
ఓరి జారుడు బండలు
వాళ్ళు జానడి బండలు చేరవచ్చన అల్లల్లో అరనేరల్లో.
జాలాడి బండల్ల నీలాడి రేవున తడిబెడి తడిబెడి దానాలు పోసిండ్రు. పులివాయిలు కొమ్మల తోడి పుట్టు బయలు తీసిండ్రు.
ఆ
కన్న తల్లి ప్రేమ ఘనమైన ప్రేమ కడుపు ప్రేమలన్నీ కల్చాల పాలు. కన్న తల్లి ఉంటేనేమో కడుపు చుడుతుందాట, చేసుకున్న భార్య ఉంటే జేబులు ముడుతుందాట.
ఆ
అయ్యో రామ రామ ఓరి రామ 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 రామ.
రామ రామ రే రామ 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 రామ.
వాళ్ళు ఏడుగురు దాసి వాళ్ళు రామ రామ.
వాళ్ళు ఎడగొర దాసేవారు రామ రామ.
ఏడుగురు దాసులు బిడ్డను ఎత్తుకొని కన్న తల్లి నీలవాతి వేడికి గిదగిద గిదగిద ఉరికి వచ్చిండ్రు.
ఆ ఆ
ఓ తల్లి నీలవాతి దేవి, నీ కడుపు లోపల పది మంది బిడ్డలు పుట్టలేదు, పది మంది కొడుకులు పుట్టలేదు.
ఆ ఏ
నీ ఇద్దరు బిడ్డలతోడ ఆమె నీకు మళ్ళ బిడ్డ పుట్టిందా అని ఏడుగురు దాసులు బిడ్డలు తీసి కన్న తల్లి చేతిలో పెట్టిండ్రు.
ఆ
ఓ రామ రామ.
హాయ్ రామ.
నా కన్నవా తల్లి నీలవాతి దేవినే అమ్మా.
ఏ
చూడుండ్రి అవ్వలారా, కొడుకుల కంటేనే ఓ గొప్పతనం ఆట, బిడ్డల కంటేనే ఓ చిన్నతనం ఆట. భగవంతుని మీద మన్ను వయ్యా, నాకు కొడుకు బలవాని నాకు బిడ్డనిచ్చనే అమ్మా.
ఏ
అయ్యా ఓరోరి దేవుడా రా ఓ దేవుడా.
దేవుడా రా ఓ దేవుడా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.